ఏం చేయలేకపోయారు, ఈవెన్ ఇంక్లూడింగ్ వైవి సుబ్బారెడ్డి.
హ్మ్.
అదే ఇప్పుడు వచ్చేటప్పటికి ఏమైపోతుందంటే వీళ్ళ ముగ్గురు మధ్యన ఎవరికి వాళ్ళు చంద్రబాబు గారిని మెప్పించాలనుకుంటున్నారు కానీ భక్తులు మెప్పించాలనుకుంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ధర్మారెడ్డి టైంలోకి ఇప్పటికీ తేడా ఏంటంటే, ధర్మారెడ్డి ఏమో పబ్లిక్ని మెప్పించాలి అనేటటువంటితో పాటు jagan తనని అంటే అక్కడ ఏం తేడా జరగలేదు అనుకోవాలి, ఏ తేడా రానియకూడదు, ఇదే పని మీద ఉండేవాడు ధర్మారెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
సుబ్బారెడ్డి వీళ్ళు కూడా ఎందుకు వచ్చిన కూడా మనకు కావాల్సింది మనం చేస్తున్నారు కదా అనేసి వాళ్ళ పని వాళ్ళు చూసుకున్నారు. వేరే ఇందులో ఏలు పెట్టాల అడ్మినిస్ట్రేషన్లో.
హ్మ్. అది.
ఇప్పుడే ఇంకోటి వాళ్ళు వెళ్ళి jagan ను ఒప్పించాలనే ఫీలింగ్ లేదు వాళ్ళకి, ఏది టీటీడీని అడ్డుపెట్టి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పటికి లడ్డు అప్పుడే చూడండి, ఈవో శ్యామలరావు ఏమో అది కల్తీ, ఏది దాని పేరేంటిది, వనస్పతి అన్నాడు.
హ్మ్. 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 వనస్పతి. వనస్పతి. హ్మ్.
వెంకయ్య చౌదరి ఏమో పంది కొవ్వు నూనె అన్ను చేపల కొవ్వు నూనె అన్నాడు.
హ్మ్. <coughs> హ్మ్.
అంటే సమన్వయం వాళ్ళిద్దరి మధ్యనే లేదుగా,
హ్మ్. అక్కడే ఈవో, డిప్యూటీ ఈవోల మధ్య లేదు.
లేదు.
హ్మ్.
తర్వాత వచ్చేటప్పటికి చైర్మన్ లేరు.
హ్మ్. అప్పుడు ఇంకా చైర్మన్ లేరు పాపం.
అప్పుడు ఉండుంటే మూడో వెర్షన్ వచ్చి ఉండేదేమో.
అప్పుడు చైర్మన్ లేరు. హ్మ్. హ్మ్.
అక్కడే సమన్వయ లోపం ఉంది.
వచ్చుండేది. అవును.
ఇద్దరు చంద్రబాబు గారిని మెప్పించాలనేటటువంటి ప్రయత్నంలో జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి ముగ్గురు మెప్పించాలనుకున్నారు చంద్రబాబు.
హ్మ్.
పద్దాక పదే పదే పదం ప్రక్షాళన ప్రక్షాళన.
హ్మ్.
ఏం చేస్తారు ప్రక్షాళన అంటే? నా తెలియక అడుగుతాను, ప్రక్షాళన అంటే ఏం చేస్తారు?
అదే కదా! హ్మ్. హ్మ్.
ఒక అధికారి నటించి మార్చడమా? ఈఓని మార్చాం, చైర్మన్ మార్చాం, ప్రక్షాళన అవుతుందా?
హ్మ్.
మరి ప్రక్షాళన అయితే ఇంకా అద్భుతంగా జరగాలి, కానీ ఇంత అనర్థంగా ఎందుకు జరిగింది?
హ్మ్.
తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో ఎందుకు లేదు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్న ప్రక్షాళన అదేనా?
అంతే కదా ఆయన మాట్లాడేటటువంటి పాయింట్ కూడా.
హ్మ్. అంటే ఆయన ఏదో బ్రేక్ దర్శనాల గురించి ఏవో కూడా మాట్లాడారు. సాధారణ భక్తుల దర్శనాల విషయంలో కూడా నిర్ణయాలు తీసుకోవాలి ఇవన్నీ.